ఈ రెడ్ బుక్ అనే అంశం అన్నది పెద్ద ఎత్తున రచ్చరచ్చ కింద సాగే పరిస్థితి. ఒక్కొక్కరు ఒక రకంగా మాట్లాడుతున్నారు. ఇది బుల్డోజర్ రాజకీయాలా, లేకపోతే chandrababu నాయుడు ఏమోని రాజారెడ్డి గారి రాజ్యాంగం అంటారు, లోకేష్ గారు ఏమోని రెడ్ బుక్లో అందరి పేర్లు ఉన్నాయంటారు, pawankalyan అసలు కక్ష సాధింపులే మనకు వద్దు అంటారు. అంటే ఒక్కొక్కరిది ఒక్కొక్క రకమైన విభిన్నంగా వీళ్ళు మాట్లాడే పరిస్థితి నెలకొని ఉంది. ఒకసారి బయట చూద్దాం సార్, బయట ప్లే చేయండి అమ్మా.
ఎవరు అధైర్యపడద్దండి, ఎర్ర బుక్ ఉంది నా దగ్గర, ఇదిగోండి అందరి పేర్లు రాసుకున్నా, నేను ఎవరిని వదిలిపెట్టాను. వైకాపా నాయకులు చెప్తున్నా, అన్న విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గశ్రీ నందమూరి తారక రామారావు గారు మా దేవుడు, chandrababu నాయుడు గారు రాముడు, కానీ వైకాపా నాయకులకి మీ లోకేష్ మూర్ఖుడు. వడ్డీతో సహా ప్రతిదీ చెల్లించే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు. కార్యకర్తలు నేను ఒక బంపర్ ఆఫర్ ఇస్తున్నా, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై ఇరవై నాలుగు వరకు ఎవరిపైన ఎక్కువ కేసులుంటే వాళ్ళకి అంత పెద్ద నామినేటెడ్ పోస్ట్ నేను ఇప్పిస్తా. రెడీయా? ఛాలెంజ్ యాక్సెప్టెడ్? ఛాలెంజ్ యాక్సెప్ట్ చేస్తున్నారా? ఎవరు అధైర్యపడద్దండి.
సార్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఏం మాట్లాడారు ఒక్క వన్ మినిట్ చూద్దాం సార్. జగన్మోహన్ రెడ్డి గారు బయట ప్లే చేయండి రెడ్ బుక్.
వాళ్ళ వాళ్ళ స్థాయిలో రెడ్ బుక్స్ అని చెప్పి రెడ్ బుక్లు రెడ్ బుక్లు పెట్టుకొని ఉండరు. chandrababu నాయుడు స్థాయిలో chandrababu నాయుడు ఒక రెడ్ బుక్, లోకేష్ స్థాయిలో లోకేష్ ఒక రెడ్ బుక్, ఎమ్మెల్యే స్థాయిలో ఎమ్మెల్యే ఒక రెడ్ బుక్, మండల స్థాయిలో మండల నాయకుడు ఒక రెడ్ బుక్, గ్రామ స్థాయిలో గ్రామంలో ఇంకో రెడ్ బుక్, గ్రామ స్థాయిలో ఇంకో నాయకుడు, గ్రామ స్థాయిలో ఇంకో రెడ్ బుక్. రెడ్ బుక్లలో పెట్టుకొని ఏం చేస్తూ ఉన్నారు? అతి దారుణంగా అన్యాయంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు. రాష్ట్రం మొత్తం దాన్ని చూస్తూ ఉంది, కానీ ఎవడు మాట్లాడడం లేదు.
ఓకే
దొంగ కేసులు పెడతా ఉన్నారు పోలీసులు.
సార్, ఇది లోకేష్ గారు ఛాలెంజ్ అంటున్నారు, నామినేటెడ్ పోర్టులు ఇస్తారట.
అంటే ఈ రెడ్ బుక్ అనేది వాస్తవంగా భారతదేశంలో ఒకటే బుక్ ఉంటుంది చట్టానికి, అది రాజ్యాంగ బుక్.
సార్ మనతో పాటుగా జేడీ లక్ష్మీనారాయణ గారు కూడా జాయిన్ అయ్యారు. నమస్తే జేడీ గారు.
ఆ, నమస్తే వర్మ గారు.
నమస్కారం సార్.
సార్ నాగేశ్వర్ గారు ఉన్నారు.
ఆ, నమస్తే నా- నమస్తే ప్రొఫెసర్ గారు, నమస్కారం.
అదే సార్ చెప్పాలి సార్. సార్ విశేషంగా జేడీ లక్ష్మీనారాయణ గారు పోలీస్ అధికారిగా చాలా ఉన్నత స్థాయిలో పనిచేశారు.
అవును
రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు చాలా గౌరవించేటువంటి వ్యక్తి. సార్ ఏంటి ఈ రెడ్ బుక్ రాజ్యాంగం అనే వివాదం నడుస్తుంది? నేనన్నది ఏంటంటే రెడ్ బుక్ కాదు, ఒకటే ఉంటుంది రాజ్యాంగం బుక్ అని.
<laughs>
ఏమంటారు సార్?
యా, రెడ్ బుక్ అన్నది యాక్చువల్ గా రెఫరెన్స్ చూస్తే ఒక కార్ల్ జంగ్ అని స్విట్జర్లాండ్ అతను ఒక పుస్తకం అదిలో కవితలో రాశాడు. దాని పుస్తకం కవర్ రెడ్ గా ఉన్నదల్లా దాన్ని రెడ్ బుక్ అంటారు. కానీ ఇక్కడ మన ప్రాంతాల్లో రెడ్ గురించి చర్చలు జరుగుతున్నాయి. ఆ తర్వాత మీరు అన్నట్టు ఖచ్చితంగా రాజ్యాంగం అమలు ఎప్పుడూ అవ్వాలి. ఎందుకంటే రూల్ ఆఫ్ లా అనేది చాలా ముఖ్యం. ఏ రాష్ట్రానికైనా దేశానికైనా rule of law, adherence to the constitution, రాజ్యాంగ విధంగా పరిపాలన సాగడం అన్నది చాలా ముఖ్యం. ఈ సందర్భంగా ముఖ్యంగా పోలీసు యంత్రాంగం గురించి, ఎందుకంటే ఈ రెడ్ బుక్ లో ఉన్న పేర్ల వాళ్ళ మీద పోలీసు యాక్షన్ కానీ ప్రజల చర్చ. యాక్చువల్ గా పోలీస్ అన్నది రూల్ ఆఫ్ లా పనిచేయడానికి ముఖ్యంగా మనకు రెండు జడ్జిమెంట్స్ చాలా ముఖ్యం ప్రొఫెసర్ గారు. ఒకటి వచ్చేసి వినీత్ నారాయణ జడ్జిమెంట్ ఒకటి, తర్వాత వచ్చేసి ప్రకాష్ సింగ్ జడ్జిమెంట్ అని సుప్రీం కోర్టులో ఇది టూ థౌజండ్ సిక్స్ లో వచ్చింది పోలీస్ రిఫార్మ్స్ గురించి. యాక్చువల్ గా పోలీసు సంస్కరణల గురించి నైన్టీన్ సెవెంటీ సెవెన్ లో ధర్మవీర ధరంవీర కమిషన్ అని ఒకటి ఏర్పాటు చేశారు. ఆ తర్వాత సోలీ సొరాబ్జీ బెరో వీళ్ళందరి కమిషన్లు కూడా వచ్చాయి. కానీ సుప్రీంకోర్టు రెండు వేల ఆరవ సంవత్సరంలో ప్రకాష్ సింగ్ అని ఆయన retired U P director general of police, ఆయన రిట్ చేస్తే సివిల్ రిట్ పిటిషన్ దాంట్లో రెండు వేల ఆరులో ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. దానిలో ముఖ్యంగా వాళ్ళు చెప్పినవి ఐదారు పాయింట్లు ఉన్నాయి. మొదటి వచ్చేసి ప్రతి రాష్ట్రంలో కూడా స్టేట్ సెక్యూరిటీ కమిషన్ అన్నది ఒకటి ఏర్పాటు చేయాలి. అంటే అందులో ముఖ్యమంత్రి, home minister, leader of opposition, తర్వాత హైకోర్టు చీఫ్ జస్టిస్ ద్వారా నియమించబడిన ఒక జడ్జి, తర్వాత మన స్టేట్ హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి వచ్చిన ఒక జడ్జి, తర్వాత ఎమినెంట్ పీపుల్, వీళ్ళందరితో ఒక కమిటీ, ఒక స్టేట్ సెక్యూరిటీ కమిషన్ అన్నది ఏర్పాటు చేయాలి. అది రాజకీయ ఒత్తిళ్ల వల్ల పోలీస్ విభాగం పని చేయకుండా ఉండడానికి స్టేట్ సెక్యూరిటీ కమిషన్ అన్నది పనిచేస్తుంది. రెండవది వచ్చేసి ప్రతి రాష్ట్రంలో కూడా డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ ని ఏ విధంగా అపాయింట్ చేయాలని చెప్పి కూడా వాళ్ళు చెప్పారు. అంటే సీనియర్ మోస్ట్ ఆఫీసర్లు ఎవరైతే డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కి ఎంపానల్మెంట్ ఉంటారో వాళ్ళ లిస్టుని పంపించి అందులో ఒకరిని డీజీపీగా సెలెక్ట్ చేసి, అంటే యూపీఎస్సీ ద్వారా సెలెక్ట్ చేసి వారికి మినిమం టూ ఇయర్స్ టెన్యూర్ ఉండేటట్టు చూడాలన్నది రెండవది. మూడవది వచ్చేసి అదేవిధంగా క్షేత్రస్థాయిలో పనిచేసే ఆఫీసర్లు అంటే ఐజీ, డిఐజీ, ఎస్పీ, తర్వాత ఎస్హెచ్ఓ అంటే పోలీస్ స్టేషన్ ఇన్ఛార్జ్, వీరందరికీ కూడా రెండు సంవత్సరాల టెన్యూర్ ఉండాలని చెప్పారు. తర్వాత ఇన్వెస్టిగేషన్, లా అండ్ ఆర్డర్ అన్నది సపరేట్ చేయాలి. తర్వాత పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ బోర్డ్స్ అంటే పోలీసులో ముఖ్యంగా ట్రాన్స్ఫర్స్ అన్నవి చాలా ముఖ్యం. నాకు ఇష్టమైన సబ్ ఇన్స్పెక్టర్లను నేను తెచ్చుకుంటాను, నాకు ఇష్టమైన సర్కిల్ ఇన్స్పెక్టర్ నేను తెచ్చుకుంటానని రాజకీయ నాయకులు మాట్లాడుతుంటారు.
దాన్ని కౌంటర్ చేయడానికి పోలీస్ ఎస్టాబ్లిష్మెంట్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలన్నది ఒక రికమెండేషన్. తర్వాత వచ్చేసి పోలీస్ కంప్లైంట్ అథారిటీ అన్నది ఒకటి ఏర్పాటు చేయాలని చెప్పారు. అంటే జిల్లా లెవెల్లో కూడా అప్ టు డిఎస్పీల వరకు ఏవైతే కంప్లైంట్స్ వస్తాయో పోలీసుల మీద వాటిని ఎంక్వైరీ చేయడానికి ఒక డిస్ట్రిక్ట్ రిటైర్డ్ డిస్ట్రిక్ట్ జడ్జ్ లెవెల్లో ఉన్న ఆఫీసర్ వారి ఆధ్వర్యంలో ఒక district complaint police complaint authority, అదేవిధంగా స్టేట్ లెవెల్లో స్టేట్ పోలీస్ కంప్లైంట్ అథారిటీ, వీటిని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఆ జడ్జిమెంట్ లో సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. అదేవిధంగా నేషనల్ లెవెల్లో కూడా నేషనల్ సెక్యూరిటీ కమిషన్ కూడా ఏర్పాటు చేయాలి. కానీ ఇది రెండు వేల ఆరులో చెప్పినా కూడా చాలా రాష్ట్రాల్లో వీటి అమలు జరగడం లేదు. అందువల్ల మనం చూడాల్సింది ఏంటంటే ఈ జడ్జిమెంట్ యొక్క అమలు తూచా తప్పక జరగగలిగితే మనం ఏదైతే అనుకుంటున్నామో పోలీసు వర్కింగ్ లో రాజకీయ పార్టీల యొక్క ఇంటర్ఫీరెన్స్, గవర్నమెంట్ యొక్క ఇంటర్ఫీరెన్స్ కూడా దానిలో తగ్గించవచ్చు అన్నది మనం అనుకోవాలి. కాబట్టి ఈ విధంగా ఈ జడ్జిమెంట్ నిజమైన అమల్లోకి వస్తుందని మనం అందరం ఆశించాలి, దానికోసం కృషి చేయాలని నేను అనుకుంటాను.
సార్.
కానీ మీరు అన్నట్లు అది ఐడియల్ సిచ్యువేషన్, కానీ జరిగేది మనందరికీ తెలుసు.
యా
రాజకీయ వ్యవస్థ ఈ పార్టీ ఆ పార్టీ అంత సంబంధం లేదు. ఎవరు అధికారంలో ఉంటే వారు పోలీస్ వ్యవస్థను ఉపయోగించుకోవడము, ఇతర అధికార వ్యవస్థలు ఉపయోగించుకోవడం జరుగుతుంది.
ఎస్
గతంతా ఐదేళ్ళు రాజారెడ్డి రాజ్యాంగం అమలైందని tdp ఆరోపించింది. ఇప్పుడు రెడ్ బుక్ రాజ్యాంగం అమలవుతోంది అని జగన్ ఆరోపిస్తున్నాడు. మనలాంటి వాళ్ళు అంటాం, అయ్యా రాజారెడ్డి రాజ్యాంగాలు రెడ్ బుక్ రాజ్యాంగాలు కాదు, అంబేద్కర్ నాయకత్వంలో రచించబడిన భారత రాజ్యాంగం అమలు కావాలి అని. సో కానీ ఈ రూల్ ఆఫ్ లా అనే కాన్షియస్నెస్ పక్కకు పోయి my rule అనే కాన్షియస్నెస్ వచ్చిన తర్వాత how to solve it sir. ఇప్పుడు ఒక పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇంకో పార్టీ పైన, మళ్ళీ ఈ పార్టీ అధికారంలోకి వస్తే ఇంకో పార్టీ పైన, రేపు మళ్ళీ వీళ్ళ అధికారంలోకి వస్తే వాళ్ళపైన. సో ఇది ఒక సైక్లిక్, ఒక విషియస్ సర్కిల్గా మారిపోయింది కదా.
అది కరెక్టే సార్. కానీ మీరు అదే ఐడియల్ సిచ్యువేషన్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి అన్నది మనం పీపుల్ మనం చూడాల్సిన ముఖ్యమైన విషయం. ముఖ్యంగా ఏంటంటే ఈ డైరెక్టర్ నియమించిన డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ కూడా ఫుల్ అడిషనల్ చేయట్లేదు చాలా స్టేట్స్. అంటే ఈ ప్రకాశం తర్వాత ఇందులో ఉన్న సిస్టమ్ ని ఫాలో అవ్వలేక చాలా మంది వాళ్లకు సంబంధించిన వాళ్లకు ఫేవరబుల్ గా ఉండే director general of police appoint చేసుకోవడానికి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఇన్ఛార్జ్ డీజీలను ఏర్పాటు చేస్తున్నారు, ఇన్ఛార్జ్ డీజీపీ. ఆ సిస్టమ్ను గనక గనక మనం ఆపగలిగితే, ఎందుకంటే పోలీస్ విభాగం ఎప్పుడు కూడా హైరార్కియల్ సిస్టమ్ లో వర్క్ చేస్తుంటుంది కాబట్టి డీజీపీ పోస్ట్ అన్నది చాలా ముఖ్యం. పారదర్శకంగా పనిచేసే డీజీపీ గనక రాగలిగితే, వారికి గనక రెండు సంవత్సరాల టెన్యూర్ గనక ఇవ్వగలిగితే సిస్టమ్ లో చాలా మార్పు వస్తుంది. సో ఆ విధంగా మనకు ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ లో ఉన్న వాటిని మళ్ళా మళ్ళా కోర్టు దగ్గరికి వెళ్ళి వాటిను తూచా తప్పకుండా ఇంప్లిమెంట్ అయ్యేటట్టు చేయాల్సిన బాధ్యత ఉంది. కాబట్టి బాధ్యత కలిగిన ప్రభుత్వాలు ఈ విధంగా చేయాలిగా రాజ్యాంగం మెంటల్ రైట్స్ కానీ కూడా ఒక ప్రభుత్వ యంత్రాంగం ముఖ్యంగా పోలీసు ప్రవర్తించకూడదు. ప్రజలకు కనిపించే ప్రభుత్వం పోలీస్, ఎందుకంటే యూనిఫామ్ లో ఉంటారు. ప్రతిరోజు సమాజంలో జరుగుతున్న విషయాలను వాళ్ళు అఫెన్సెస్ గా రిజిస్టర్ చేసుకుంటారు. శాంతి భద్రతలు మరియు లా అండ్ ఆర్డర్ కాపాడడానికి వారు ఎప్పుడూ కూడా ప్రజలలో ఉంటారు. కాబట్టి పోలీసు యంత్రాంగం ఎలా పనిచేస్తుందన్న దాని మీద ప్రభుత్వం మీద ప్రజలు వాళ్ళ ఇంప్రెషన్, వాళ్ళ అభిప్రాయాన్ని వాళ్ళు ఏర్పరచుకుంటారు. అందువల్ల రాజకీయ పార్టీలు ముఖ్యంగా ప్రభుత్వాలు కూడా గమనించాల్సిన విషయం ఏంటంటే, పోలీసు మన చేతిలో ఉంటే మనం ఏం కావాలంటే అది అవుతుంది అనుకోకుండా, పోలీసు యంత్రాంగం కనుక చక్కగా పని చేయగలిగితే అప్పుడు మన ప్రభుత్వం మీద మంచి అభిప్రాయం ఏర్పడుతుందని వాళ్ళు అనుకోవాలి. నెంబర్ టూ, ఎక్కడైతే పోలీస్ ఇంపార్షియల్ గా ఉంటుందో, ఎక్కడైతే లా అండ్ ఆర్డర్ అన్నది మనకు ప్రొటెక్ట్ అవుతుందో అక్కడ ఇన్వెస్ట్మెంట్స్ కూడా వస్తాయి. మీరు యాక్చువల్ గా చూసుకుంటే భారతదేశంలో మెయిన్ గా ఇన్వెస్ట్మెంట్స్ వచ్చే రాష్ట్రాలు గుజరాత్ అండ్ మహారాష్ట్ర. దానికి ప్రధానమైన కారణం ఆఫ్ కోర్స్ తమిళనాడు కూడా. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే అక్కడ బై అండ్ లార్జ్ ఈ విధంగా peace and law and order maintain అవుతున్నాయి కాబట్టి ఒక ఇన్వెస్టర్ ఎవరైతే వస్తారో వాళ్ళు ఎప్పుడూ కూడా మనకు అక్కడ సేఫ్టీ ఉంటుందా, మనం పెట్టే ఇన్వెస్ట్మెంట్ కి మనకు రిటర్న్స్ వస్తాయా అని ఆలోచించి ఆ విధంగా వాళ్ళు ఇన్వెస్ట్మెంట్స్ చేస్తారు. అందువల్ల ప్రభుత్వాలు కూడా ఏమనుకోవాలంటే లా అండ్ పోలీస్ మన చేతిలో ఉంటే మనము నడిచిన చెప్పినట్టుగా వాళ్ళు అంటారన్నది, దానివల్ల ఏమవుతుందంటే సమాజంలో అశాంతి ప్రబలుతుంది. సమాజంలో కూడా ఒక రకమైన అభిప్రాయాలు ఏర్పడతాయి, అంటే ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఉండదేమో అన్నది. అది డెఫినెట్ గా ఇన్వెస్టర్స్ ని వాళ్ళ దగ్గరికి వరకు వెళ్ళి రాష్ట్రంలో వచ్చే ఇన్వెస్ట్మెంట్లు కూడా దెబ్బతింటాయి. కాబట్టి ప్రభుత్వాలు ఈ విషయం పట్ల కూడా ఆలోచించాలన్నది నా సూచన ప్రొఫెసర్ గారు.
Right sir, thank you, thank you so much Lakshminarayana garu.
Thank you sir, thank you.
Right, నమస్తే sir, thank you very much.
అంటే Lakshminarayana గారు చెప్పింది చివరిలో చెప్పింది చాలా ఇంపార్టెంట్ పాయింట్.
అవును,
ఇప్పుడు ఏమవుతుందంటే రాజకీయ పార్టీలు తమ కార్యకర్తలను సంతృప్తిపరచడానికి, తమ ఫాలోవర్స్ను సంతృప్తిపరచడానికి వ్యవహరిస్తున్నాయి. అంటే ఐదేళ్ళు మనం అనుభవించాం, ఇప్పుడు వీళ్ళ సంగతి చూద్దామని. ఆ తర్వాత ఏం జరుగుతుంది, మళ్ళీ ఐదేళ్ల తర్వాత ఎవరికి ఐదేళ్లకో పదేళ్లకో ఎప్పుడు వస్తారని నేనేమి జోస్యాలు చెప్పడం లేదు. మళ్ళీ ఖచ్చితంగా ఎవరైనా ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలు మారాల్సిందే.
అవును
పద్నాలుగేళ్ళు బ్రిటన్లో కన్జర్వేటివ్లు పాలించాక ఇప్పుడు లేబర్ పార్టీ రాలేదా?
అవును
తెలంగాణలో పదేళ్ళు బీఆర్ఎస్ పాలించాక కాంగ్రెస్ రాలేదా? andhrapradesh లో ఐదేళ్లకే ప్రభుత్వాలు మారడం లేదా? సో మోడీ ప్రభుత్వమే పదేళ్ల తర్వాత దెబ్బతినలేదా?
అవును.
అందువల్ల ఎవరికీ అధికారం శాశ్వతం కాదు. అంటే ఎవరికీ పోలీస్ వ్యవస్థ పైన గుత్తాధిపత్యాలు శాశ్వతం కాదు, ఎవరికీ రాజారెడ్డి రాజ్యాంగం శాశ్వతం కాదు, రెడ్ బుక్ రాజ్యాంగం శాశ్వతం కాదు. అందువల్ల తమ కార్యకర్తల్ని, తమ సానుభూతి పరులు, తమ శ్రేణులు అనుభవించారు కనుక ఇప్పుడు తమ ప్రత్యర్థులు అనుభవించాలి, తమ దీనివల్ల ఆ రకమైన చర్యలు తీసుకోవడం వల్ల తమ పార్టీ వారు సంతోషపడతారు అని. సో అది అదొక వరకు మాత్రమే. కానీ అల్టిమేట్గా ఒక రాజకీయ పార్టీకి లాభం జరిగేది జేడీ లక్ష్మీనారాయణ గారు చెప్పింది, లా అండ్ ఆర్డర్ కనుక స్ట్రిక్ట్గా మెయింటైన్ అయితే, రూల్ ఆఫ్ లా మెయింటైన్ అయితే ప్రజల్లో కూడా ఆ లెవెల్ ఆఫ్ సంతృప్తి ఉంటుంది. ఎందుకంటే ప్రజలకు బేసిక్ సంక్షేమంతో పాటు important law and order. So law and order, police వ్యవస్థ చాలా ఇండిపెండెంట్గా చాలా ఎఫిషియెంట్గా పనిచేస్తుంది అనుకున్నప్పుడు ఆ ప్రభుత్వానికి చాలా మంచి పేరు వస్తుంది. అందువల్ల it's the political inten incentive కూడా. ముఖ్యమంత్రులు కూడా కన్విన్స్ చేయగలగాలి పార్టీ ఎమ్మెల్యేలని, పార్టీ శ్రేణుల్ని, అయ్యా మనకు పార్టీకి లాభం ప్రతీకారం తీర్చుకోవడం వల్ల కాదు, పార్టీకి కూడా లాభం ఏంటంటే చట్టబద్ధ పాలన. అలా అని చెప్పి అంతకు ముందు ప్రభుత్వంలో తప్పులు చేసిన వాళ్ళను వదిలేయమని అనడం లేదు. కక్ష సాధింపు ఉండకూడదు కదా అని చెప్పి గత ప్రభుత్వంలో జరిగిన ఎక్సెసెస్ను వదిలేయమని చెప్పడం లేదు. దాన్ని ఒక ఇండిపెండెంట్ పోలీస్ వ్యవస్థ చేయాలి, పొలిటికల్ సిస్టమ్ కాదు. ఇప్పుడు ఒక డైరెక్టర్ జనరల్ ఆఫ్ పోలీస్ చట్టాన్ని ఉల్లంఘించిన వారిని మేము శిక్షిస్తాం అనడం వేరు, ఓ మంత్రి లోకేష్ అనడం వేరు కదా, నేను అంత చూస్తా చూసుకుంటాను.
అవును.
సో జగన్మోహన్ రెడ్డి అనడం వేరు కదా.
ఇప్పుడు అదే అండి, అప్పుడు లోకేష్ గారు అంటే దానికి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు కొనసాగింపు ఆయన మాట్లాడారు.
అందుకే లోకేష్లు జగన్లు కాదు నిర్ణయించాల్సింది చట్ట ఉల్లంఘనను.